జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఏడవ భాగము. కుంభుని సోదరుడు నికుంభుడు. తన సోదరుని మరణం కళ్ళారా చూసిన నికుంభుడు కోపంతో రగిలిపోయాడు. ఒక పరిఘను తీసుకున్నాడు. పెద్దగా అరిచాడు, గర్జించాడు. వాడిని వాడి పరిఘను వానరులంతా ఆసక్తిగా చూస్తున్నారు. హనుమంతుడు వాడి ముందు రొమ్ము విరుచుకుని నిలబడ్డాడు. నికుంభుడు తన చేతిలో ఉన్న పరిఘను హనుమంతుని వక్షస్థలమునకు గురిచూసి విసిరాడు. హనుమంతుని వక్షస్థలమునకు తగిలి ఆ పరిఘ ముక్కలయ్యింది. ఆ పరిఘ దెబ్బకు హనుమంతుడు కూడా కొంచెం చలించాడు. కానీ అంతలోనే నిలదొక్కుకున్నాడు. వెంటనే పిడికిలి బిగించాడు. బిగించిన పిడికిలితో హనుమ నికుంభుని గుండెల మీద చాచి ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు నికుంభుని కవచం బద్దలయ్యింది. వాడి గుండెలు పగిలి రక్తం కారింది. నికుంభుని కళ్ళ ముందు మెరుపు మెరిసినట్టయ్యింది. కొంచెం సేపటికి తేరుకున్న నికుంభుడు హనుమను పట్టుకున్నాడు. పైకి లేపాడు. అది చూసి రాక్షసులు పెద్దగా అరుస్తూ కేరింతలు కొట్టారు. అప్పుడు హనుమ తన పిడికిలి బిగించి నికుంభుని తల మీద బాదాడు. వాడు హనుమను కిందికి జారవిడిచాడు. కింద పడ్డ హనుమ పైకి లేచి అదే ఊపుతో నికుంభుని కింద పడదోశాడు. హనుమంతుడు పైకి ఎగిరి వాడి గుండెల మీద పడ్డాడు. హనుమంతుడు నికుంభుని మెడపట్టుకుని పిసికాడు. వాడి తలను బలవంతంగా శరీరం నుండి వేరు చేశాడు. ఆ ప్రకారంగా నికుంభుడు హనుమంతుడి చేతిలో మరణించాడు. నికుంభుని చావు చూసిన వానరులు హనుమను పొగిడారు, హర్షధ్వానాలు చేశారు. రాక్షసులకు మనస్సులో భయము పట్టుకుంది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఏడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.